స్లోగా స్లోగా పోనీ నువ్వు. రవి అన్నేడే, రవి అన్నే, రవి అన్న అంబులెన్స్ పక్కరా పక్కరా సైడ్ వేసుకున్నావు అంబులెన్స్.
జోహార్ వైఎస్ఆర్,
నో రవి అన్న, రవి రవి అన్న పిలు, రవి అన్న లేడే.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
స్లో.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్,
వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
వైఎస్ఆర్, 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 జోహార్ జోహార్
వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్
జోహార్ జోహార్ జోహార్ జోహార్ వైఎస్ఆర్, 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 వైఎస్ఆర్,
వైఎస్ఆర్, జోహార్ జోహార్ వైఎస్ఆర్ జోహార్.
జై జగన్. మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, మన మక్బూలన్న గారి నాయకత్వం, మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్,
వైఎస్ఆర్, వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్.
జోహార్ వైఎస్ఆర్! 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 జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
వైఎస్ఆర్! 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 అమర హై వైఎస్ఆర్! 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 మక్బూలన్న గారి నాయకత్వం! మక్బూలన్న గారి నాయకత్వం! మక్బూలన్న గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! వైఎస్ఆర్! వైఎస్ఆర్!
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, మక్బూలన్న గారి నాయకత్వం, మక్బూలన్న గారి నాయకత్వం.
వైఎస్ఆర్! వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! మక్బూలన్న గారి నాయకత్వం! మక్బూలన్న గారి నాయకత్వం! మక్బూలన్న గారి నాయకత్వం! జోహార్ వైఎస్ఆర్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్!
జై జగన్!
జోహార్ వైఎస్ఆర్! మక్బూలన్న గారి నాయకత్వం! మక్బూలన్న గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్! మక్బూలన్న గారి నాయకత్వం! జై జగన్! జై జగన్!
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, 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 వైఎస్ఆర్.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్. అప్పులన్న గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ఆర్. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, వైఎస్ఆర్. అప్పులన్న గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ఆర్. జోహార్ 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 జోహార్
వైఎస్ఆర్ జోహార్, వైఎస్ఆర్ జోహార్, వైఎస్ఆర్ జోహార్,
జోహార్ జోహార్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మక్బుల్ అన్న గారి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నాయకత్వం.
వైఎస్ఆర్ జోహార్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. మక్బూల్ అన్న నాయకత్వం, మక్బూల్ అన్న నాయకత్వం, మక్బూల్ అన్న నాయకత్వం. వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్.
మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం,
వైఎస్ఆర్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, మక్బూల్ అన్న గారి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం. వైఎస్ఆర్, వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
పూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మండల కన్వీనర్ అయినటువంటి మొండెం రవికుమార్ రెడ్డి అన్న నాయకత్వానికి మీరందరూ కూడా శిరస వాచ కర్మ బాధ్యత వహించినటువంటి మీ అందరికీ కూడా శిరసు వంచి నా యొక్క హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్న సోదరులారా, ఇక్కడ వచ్చినటువంటి నా అక్క చెల్లెమ్మలకు, అక్కలకు, స్నేహితులకు, సోదరులకు, అన్నలకు, రాజన్న భక్తులకు, రాజన్న వీరాభిమానులకు, జగనన్న వీరాభిమానులకు, ముక్కులన్న సైనికులకు మీ అందరికీ కూడా పేరు పేరున కూడా నా యొక్క హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నా. సోదరులారా, రాజన్న అంటే ఒక బ్రాండ్, రాజన్న అంటే రైతు రాజ్యం, రాజన్న అంటే రైతుల కోసం కృషి చేసిన గొప్ప మహానుభావుడు. సోదరులారా, ఈరోజు మనం పదహారవ వర్ధంతి శుభ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి నా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు ఖచ్చితంగా చెప్తున్నా, మీకు పూలమాలలు వేసి ఘనంగా సత్కరించడం కాదు సోదరులారా, మీ అభిమానాన్ని మీ యొక్క ఓటుతో విజయాన్ని చూపించి మోగించాలన్నదే నా యొక్క అభిమానం సోదరులారా. వైఎస్ఆర్ అంటే ఎడుగూరి సందింటి రాజశేఖర్ రెడ్డి కాదు సోదరులారా, వైఎస్ఆర్ అంటే ఎనలేని సంక్షేమాల రూపకర్త అని కూడా గర్వంగా చెప్తా ఉన్నాను సోదరులారా. ఈసారి జగనన్నను రెండు వేల పంతొమ్మిదిలో ఆకాశమంత విజయాన్ని మీరు అందించారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో అంతకు మించిన విజయాన్ని అందించారు సోదరులారా. ఆ రోజే రాజన్న ఆత్మకు శాంతి చేకూరుతుంది సోదరులారా. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిది, విద్యాదాత, జనయజ్ఞ స్ఫూర్తి ప్రదాత అయినటువంటి దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఎక్కడున్నా కూడా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలన్నదే నా యొక్క సంకల్పం. ఈ సభా ప్రాంగణాన్ని ఇంతటితో ముగిస్తూ మీ అందరికీ కూడా శిరసు వంచి నా యొక్క ప్రేమాభిమానాలతో పాదాభివందనాలు చేస్తూ శిరసు వంచి చేతులు జోడించి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్! జై జగన్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! మక్బూలన్న నాయకత్వం! మక్బూలన్న నాయకత్వం! జోహార్ వైఎస్ఆర్!
కొంచెం నా రఫీ కొంచెం వెనక్కి. ఓకే, మీరు నా కొద్దిగా కొద్దిగా బండ్లో పోదు.
వర్ధంతి కార్యక్రమానికి చేసిన మండల నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఇడుసు అక్కడ ఏంది నీ అవతారమ్మా?
దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు
ఆయన మాట్లాడతాడేమోనా? నువ్వు బా మాట్లాడలే నేను.
తను పాదయాత్రలో ఏదైతే చూశారో పేదల కష్ట సుఖాలని, ఆయన ముఖ్యమంత్రి అయితా ఉన్నట్లే మొట్టమొదటి సంతకంగా రైతులకు ఉచిత కరెంటు మీద మొట్టమొదటి సంతకం చేయడం జరిగింది. ఉచిత కరెంటు మీద సంతకం చేయడమే కాకుండా అంతకు ముందు ఉన్న రైతులపై ఉన్న వేల కోట్ల బకాయిలను మాఫీ చేసిన ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డిది. అలాగే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, ఏ పేద కుటుంబంలో కూడా పేదరికంతో ఒక విద్యార్థి చదువుకోలేక మధ్యలో చదువులు ఆపకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం జరిగింది. దానివల్ల ఎంతో మంది, ఎన్ని వేల మంది పిల్లలు చదువు ఫీజులు కట్టుకొని వాళ్ళు ఉన్నత విద్యలు అభ్యసించడానికి వీలు కల్పించిన మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఆరోగ్యశ్రీ, ఏ పేద కుటుంబంలో కూడా డబ్బులు లేక పేదరికంతో వాళ్ళు చనిపోకూడదు, పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో వెళ్ళి వాళ్ళు వైద్యం చేయించుకుని వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవాలన్న ఉద్దేశంతో ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టిన మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే నూట ఎనిమిది ఈరోజు మనం చూస్తున్నాం, ఎక్కడన్నా రోడ్లలో కానీ ఏదన్నా దుర్ఘటనలు జరిగినా, సంఘటనలు జరిగినా మన ఇళ్ళ దగ్గర మన అక్కచెల్లెమ్మలు ప్రెగ్నెంట్లతో బాధపడుతున్న ప్రతి ఒక్కరూ వన్ నాట్ ఎయిట్కి మనం ఫోన్ చేస్తే మన సెల్లులో ఛార్జింగ్ లేకపోయినా ఛార్జింగ్ ఉంటే చాలు, మా మైనార్టీలకు ఆయన ఇచ్చిన ఒక గొప్ప వరం ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్. ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ వల్ల ఈరోజు మా పిల్లలు ఎంతో మంది డాక్టర్లు గాను ఇంజనీర్లు గాను రాణిస్తూ జీవితంలో స్థిరపడుతున్నారు. ఇలాంటి మహానేత అనేక పథకాలు ప్రవేశపెట్టారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా ఎన్నికల్లో మక్బూల్ అహ్మద్ అన్న గారిని శాసనసభకు అత్యధిక మెజార్టీతో పంపిస్తూ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రిని చేసుకోవాలని అంతవరకు మనము అలుపెరగని విశ్రామము చేసి మనం ప్రతి ఒక్కరూ ఏకదాటిపైకి వచ్చి వచ్చే ఎన్నికల్లో మనము భారీ మెజార్టీతో మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వంటి స్వర్గీయులు మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పదహారవ వర్ధంతి సందర్భంగా కదిరి నియోజకవర్గం అనేటువంటి మక్బూల్ అన్న సమన్వయకర్త వంటి వారి యొక్క ఆదేశాల మేరకు నల్లజేరు మండలంలో ఉన్నటువంటి మన రవికుమార్ రెడ్డికి కన్వీనర్ అయినటువంటి ఆయన యొక్క సారథంలో ఈ యొక్క రాజశేఖర్ రెడ్డి వర్ధంతి పదహారవ వర్ధంతి ఎంతో ఘనంగా ఈ మండలంలో ఉండే వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ పాల్గొని అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు ప్రతి ఒక్కరూ వచ్చి విజయవంతం చేయడం జరిగింది. మహా అయ్యలారా, మన రాజశేఖర్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలు మక్క ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశే కాదు, యావత్తు భారతదేశం అంతా ఎదురు చూసిన ఘనత మన రాజశేఖర రెడ్డి గారికి దక్కింది. ఆయన పుట్టిన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు పేదలంటే పేద పేదలకు ఉండే సమస్యలు ఏందో గుర్తు తెచ్చుకోవాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారు మండలానికి పంపిస్తే ఆయన యొక్క కొడుకు ఇంటికే పంపించిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. అటువంటి నాయకుడు, అటువంటి పార్టీలో మనం ఉండటము, అట్లా పార్టీలో మన కార్యకర్తగా ఉన్న మనము కూడా ఒక సభ్యతంగా ఉండడం కూడా చాలా గర్వంగా ఉంటుంది. అందుకే ఈ మండలంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కుటుంబ సభ్యులకు, ప్రతి నాయకులకు, ప్రతి అక్కలకు, చెల్లెలకు మనలో మన భేదాలు ఉన్నా కూడా మన జగన్మోహన్ రెడ్డి నాయకత్వానికి, మన మక్బూల్ గారి నాయకత్వానికి బలపరచాలంటే మనమంతా ఏకదాటిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా అజెండాగా ఎజెండాగా మార్చుకొని వచ్చే ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ నడుము బిగించి మన పార్టీ కార్యకర్త కానీ, మన పార్టీ నాయకులు కానీ ఎవడైతే మన క్యాండిడేట్ నిలబెడతామో వాళ్ళకు విజయగతనం ఎగిరించాలని చెప్పి ప్రతి ఒక్క మండల నాయకులకు, ప్రతి ఒక్క అన్నలకు, పెద్దలకు, అక్కరికి అందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నా.
వర్ధంతిలో ఉన్నా, మళ్ళీ చేస్తాను ఒక ఐదు నిమిషాలు.
ఎందుకంటే మాట చెప్పి మాట తప్పిన మన మగాడు కాదు, మాట చెప్పితే ఏది చెప్పితే దాన్ని చేసే ఘనత మన రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి దక్కింది. అందుకే ప్రజలారా, మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు చెప్తున్నాను, మనమంతా కలిసికట్టుగా ఉండాలా. మన పార్టీ చేస్తాం జగన్మోహన్ రెడ్డి గురించి మన పార్టీలో ఉన్నాము, మన ఏ సొంత పార్టీలో లేదు. మన మనం జస్ట్ మన మక్బూలను ఓడిపోవడం కారణం అంటే మనలో మనం ఐక్యత లేక. దయచేసి ఈ అవకాశంలో రిపీట్ కాకుండా ప్రతి ఒక్కరూ నడుము బిగించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనమంతా కష్టపడితేనే జనరల్ పార్టీ ఎలక్షన్ నుంచి, గ్రామ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి స్టేట్ లెవెల్ వరకు మన జగన్మోహన్ రెడ్డి గారు మనకు గిఫ్ట్గా ఇవ్వాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తూ సెలవు చేస్తున్నాను.
వైఎస్ఆర్ కుటుంబ ఫ్యామిలీ మహిళలు అయితేనేమి, సర్పంచులు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. రాజశేఖర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతిగా ఆయన పెట్టిన పథకాలు అయితే ఆరోగ్యశ్రీ అయితేనేమి, కనీసం అంటే అంబులెన్సులు అయితేనేమి, అదేవిధంగా మహిళలకు ఎన్నో సంఘాలు అప్పులు తీర్చలేక ఒక కాలంలో మునిగిపోయిన సంఘాలన్నీ పావలా వడ్డించి మహిళలు కాపాడిండే ఘనత ఎవరికి? రాజశేఖర రెడ్డికి మాత్రమే దక్కుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్క పథకం కానీ పేదవాళ్ళకు చేరాలంటే రాజశేఖర రెడ్డి సీఎం అయిన తర్వాతనే పేదవాళ్ళకు అవకాశం వచ్చింది. ప్రతి ఒక్క కార్యక్రమంలో కానీ పేదవాళ్ళకు చేరినాయి.
ఉన్నత స్థాయిలో ఉన్నారంటే తెలుగుదేశం పార్టీకి గెలిపించి ఇచ్చేసినారంటే ఉన్న స్థాయి ఉన్న వాళ్ళకి పోతుంది కానీ పేదవాళ్ళకి ఎవరికి కానీ ఏ పథకాలు రావు, ఏ పేదవాడు కానీ బాగుపడ్డు. పేదవాళ్ళ నాయకుడు పేదవాడే కావాలంటే రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి మనకు సీఎంగా కావాలని చెప్పి ఆయన వచ్చినప్పటి నుండి మన ఎంతో జనం పేద పిల్లలు చదువుకున్నారు, ఉద్యోగాలు తెచ్చుకున్నారు. ప్రతి ఒక్కటి అమ్మఒడి అయితేనేమి, ఆడపిల్లలు కనీసం అంటే పద్దెనిమిది ఏళ్ళు అవుతారంటే ఆడవాళ్ళకు డబ్బులు వేసి, మంగళవాళ్ళకైతేనేమి, చాకల వాళ్ళకైతేనేమి ప్రతి ఒక్కరికి న్యాయం చేసిన వ్యక్తి ఎవరన్నా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి మాత్రమే. అది పేదవాళ్ళకు చేరే పార్టీ, పార్టీ పేదవాళ్ళ పార్టీ కాబట్టి పేదవాళ్ళకు అభివృద్ధి చెందాలంటే పేదవాడే నాయకుడు కావాలి. అదే విధంగా రాబోయే కాలంలో మనమందరము ఐకమత్యంగా ఉండి అందరూ బాగా ఒకరికొకరు చెప్పుకొని చేసిన మోసాలన్నీ ఇట్లా మోసాలు జరిగితే ఇట్లా ఉన్నాయని చెప్పి ప్రతి ఒక్కరు ఒకరికొకరు చెప్పుకొని రాబోయే కాలానికి అత్యంత మెజారిటీతో మక్బూల్ అన్న గారిని అయితేనేమి, మన రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డిని అత్యంత మెజారిటీతో గెలిపించుకోవాలని చెప్పి ఇక్కడ వచ్చిన వంటి నాయకులకు అందరికీ, నాతోటి మహిళలకు అందరికీ హృదయపూర్వక నమస్కారం చేసుకుంటున్నా.
ఈరోజు కరెక్ట్గా పదకొండు సంవత్సరాల క్రితం ఆంధ్రప్రదేశ్ మూగపోయిన రోజు, ఎంతో మంది పేద గుండెలు ఆగిన రోజు, ఎంతో మంది పేదల బతుకులు నిర్వీర్యమైన రోజు. ఈ రోజును మనము ఎంతో బాధతో జరుపుకుంటున్న రోజు, సంతోషంతో జరుపుకుంటే రోజు కాదు. ఆ మహనీయుడు ఉంటే ప్రధానమంత్రి అయ్యి మన ఆంధ్రప్రదేశ్ మన ఇండియాలోనే ప్రప్రథమంగా అన్ని విధాల అభివృద్ధి చెందిండేది. అలాంటి వ్యక్తికి రెండు నిమిషాలు నివాళులర్పిద్దాం, మౌనం పాటిద్దాం.
జోహార్ వైఎస్ఆర్.
అంతేకాకుండా మొన్న వికలాంగులు పెన్షన్లు పీకేసినారు ఈ కూటమి ప్రభుత్వం. బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే ప్రోగ్రాంతో మనం చేసిన పోరాట ఫలితాలే ఈ రోజు వికలాంగులకు మళ్ళా యథావిధిగా పెన్షన్లు వచ్చినాయంటే, వాళ్ళ కడుపు నింపినారంటే జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన బాబు షూరిటీ మోసం గ్యారెంటీ పథక మనము ప్రవేశపెట్టిన ఈ పోరాట ఫలితమే వికలాంగుల కడుపు నింపిందని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా రైతులకు వెన్ను విరిచినారు. ఎంతో మంది వరి నార్లు నాటిన రైతుకు యూరియా కొరత ఏర్పడడం వల్ల ఆ రైతులు యూరియా లేక ఇంకా వెన్నుపోతానే కూడా ఇంకా భూమి కానుకొని ఉండడం వల్ల పెట్టుబడి కూడా రాని పరిస్థితి నెలకొంది. అంతేకాకుండా ఆ యూరియా ఇవ్వని రైతులందరికీ, పంట నష్టపోయిన రైతులందరికీ ఇన్పుట్ సబ్సిడీ రూపంలో, ఇన్సూరెన్స్ రూపంలో మన పంట నష్టం ఇవ్వాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ, మహనీయుడు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకంతో ఎంతో మంది పేదల బతుకులు ఆగిపోకోకుండా ఇంతవరకు జీవిస్తున్నాయంటే ఆ మహనీయుడు వైఎస్ రాజశేఖర రెడ్డి పుణ్యమే. ఇలా ఎన్నో పథకాలు ప్రవేశపెట్టిన మహనీయునికి జీవితాంతం రుణపడి ఉంటామని వైఎస్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటూ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో మక్బూలన్నను ఎమ్మెల్యేని చేసుకుందాం, జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకునే విధంగా లోకల్ ఎలక్షన్లలో ఎవరిని నిలబెట్టినా కూడా గెలిపించుకొని జగనన్న కానుక ప్రతి జగనన్న అభిమాని పనిచేయాలని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన నల్లచెరువు మండల నాయకులకు, కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు అందరికీ ఈ సభాముఖంగా పాదాభివందనం చేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.